Welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. టమాటా పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తయారు చేస్తారు ఈ టమాటా పప్పుని. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే క్యాటరింగ్ స్టైల్ చేసే విధంగా నేనైతే టమాటా పప్పునైతే తయారు చేస్తానన్నమాట. ఇంట్లో వాళ్ళే కాదండి, ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఈ పప్పుని చేస్తూ ఉంటాను. వావ్, ఎంత బాగుంది ఈ రుచి అనేసి అయితే అంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా పప్పు. మనం ఏ కూరలు లేకుండా ఈ టమాటా పప్పు కొద్దిగా అప్పడం లేదంటే నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, గిన్నెలో ఉండే అన్నం అంతా అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా పప్పు. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని తీసుకున్నానండి. ఇది దాదాపుగా పావు కేజీ ఉంటుందన్నమాట. మీ క్వాంటిటీని బట్టి మీరు పప్పుని తీసుకోండి. ఇప్పుడు దీనిని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకుందాము నీళ్ళు వేస్తూ. ఇప్పుడు దీనిని కడిగేసుకున్నాం కదండి, నీళ్ళని వంచేసుకుందాము పప్పుని. ఇప్పుడు పప్పుని అయితే పెట్టుకున్నాం కదండి, నీళ్ళని వంచేసి ఇప్పుడు దీంట్లోకి సరిపడా టమాటాలని వేసుకుందాము. నేనైతే 4 టమాటాలని తీసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేసి వేసుకున్నాను, మరి చిన్నగా వేయలేదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయనండి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. చాలా బాగుంటుందండి ఉల్లిపాయ వేస్తే. ఒకవేళ మీకు ఉల్లిపాయ ఇష్టం లేదనుకోండి, దానిని స్కిప్ చేసేసేయండి. అలాగే పావు టీ స్పూన్ వరకే పసుపుని యాడ్ చేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా కారం అండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్నర అయితే వేసేసాను అనమాట. కారము కరెక్ట్గా సరిపోతుంది. అలాగే చిన్న సైజ్ అంతా నిమ్మకాయ అంత చింతపండు అండి. ఒకవేళ మీరు గుజ్జు వేసుకోవాలనుకుంటే చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా చింతపండుని కడిగేసి చింతపండుని వేసానన్నమాట. ఎలాంటి ఈకలు అలాగే తోకలు లేకుండా, గింజలు లేకుండా అనమాట. ఇప్పుడు దాంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు అల్లం వెల్లుల్లి ముద్ద అంటే ఇష్టం ఉండదు పప్పులోకి. అందుకని చెప్పేసి అయితే నేను ఉల్లిపాయలని వేసాం కదండి, వేయకున్నా పర్వాలేదు అల్లం వెల్లుల్లి ముద్ద. ఇప్పుడు సరిపడా నీళ్ళని వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ వెలిగించేసి మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో మనము ఈ పప్పునైతే మంచిగా ఉడికించుకుందామండి. ఇప్పుడు పప్పుని మంచిగా ఉడికించుకున్నాక పూర్తిగా స్టీమ్ వెళ్ళిపోయాక అప్పుడు మనం మూత తీసి చూద్దామండి పప్పు ఉడికిందా లేదా అని చెప్పేసి.
చూసారు కదండి, స్టీమ్ మొత్తం వెళ్ళిపోయింది, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. చూసారు కదా, మీరు కావాలంటే ఇక్కడ పప్పు కవ్వంతో కూడా పప్పుని రుబ్బుకోవచ్చండి. కానీ నేను ఇలా స్పూన్ తోటే ఒత్తేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా మెత్తగా ఉంటే నాకు అంతగా ఇష్టం ఉండదండి. కొంచెం పలుకులు పలుకులుగా ఉంటేనే పప్పు తిన్నంత మనకి ఫీలింగ్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ గరిటెతో ఇలా ఒత్తేసుకుంటున్నాను అనమాట. మీకు చాలా మెత్తగా కావాలి అనుకుంటే మాత్రం పప్పు కవ్వంతో దీనిని ఒకసారి రుబ్బేసుకోండి. కానీ ఇలా మనకి పై పైన టమాటాలు అలాగే పప్పు అక్కడక్కడ ఉల్లిపాయలు మనకి కనిపిస్తూ ఉంటే పప్పు అనేది కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే మనకి తినేటప్పుడు కూడా రుచి చాలా బాగుంటుందన్నమాట. అందుకే నేను పప్పు కవ్వంతో రుద్దట్లేదండి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకున్నాను. ఇలాగే కొంచెము మనము కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ దాదాపుగా ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా చూసుకోండి. మరీ పల్చగా ఉంటే కూడా పప్పు అంత టేస్టీగా అనిపించదు, పప్పుచారులాగా అవుతుందన్నమాట. మరీ గట్టిగా ఉన్నా కూడా ముద్దపప్పులాగా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా మనకి తయారైతే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పప్పుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఎందుకంటే మనము నీళ్ళని వేసాము, అలాగే ఉప్పుని కూడా వేసాము కదా, అవన్నీ కూడా బాగా ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేసి అయితే చెక్ చేసేసుకోండి. ఇక్కడ అన్నీ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు దీనిని తీసేసి పక్కన పెట్టేసుకొని మనము దీంట్లోకి పోపును వేసుకుందామండి. ఇప్పుడు పోపు కోసం ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకున్నానండి, ఒక 4 టేబుల్ స్పూన్లు. మీకు నెయ్యి ఇష్టం లేదనుకోండి నూనెని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి మంచిగా వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకున్నాను. అలాగే 3 నుంచి 4 వరకు ఎండుమిర్చిలను వేసుకున్నానండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెవ్వలండి, ఒక 7-8 వెల్లుల్లిని కచ్చాపక్కాగా దంచేసి వేసేసుకున్నాను. మరీ ఎక్కువగా వేయించకండి, జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే మనకి సరిపోతుంది. వెల్లుల్లి వేయడం వల్ల పప్పులో ఒక మంచి కమ్మదనం వస్తుందన్నమాట. అలాగే మనం నెయ్యిని కూడా యాడ్ చేసాం కదా, పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పప్పులలో మనం ఎక్కువగా చేసేది టమాటా పప్పుయే కదా, అలాంటప్పుడు ఇలా ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది పూరీలోకి టమాటా పప్పు, అలాగే చపాతీలోకి, అన్నంలోకి చాలా ఇష్టంగా తింటారు కదా.
ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసాం కదా, పోపు మంచిగా వేగిపోయింది చూసారు కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పప్పులోకి ఈ పోపును వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మనం వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పూరిలో కానీ వేసుకొని తినచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా పప్పు క్యాటరింగ్ స్టైల్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, నాకైతే ఇక్కడ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. అలాగే నీళ్ళని కూడా ఎక్కువ యాడ్ చేయలేదు, మరి ఎక్కువగా గట్టిగా కూడా లేదు. చూస్తేనే పప్పు నోరూరిపోతుందండి కదండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది.